నమస్తే, welcome to iDream inside politics with Kavitha. కొడంగల్లో అసలు ఏం జరిగింది? గొడవ ఎందుకు మొదలైంది? అక్కడ ఉన్నటువంటి స్థానికులు, రైతులు ఎందుకని ఆందోళన చేశారు? సడన్ గా అది ఎందుకని పొలిటికల్ టర్న్ తీసుకుంది? వాదోపవాదాలు, ఆరోపణలు, ప్రత్యారోపణలు, అరెస్టుల పర్వం ఎందుకని కొనసాగుతోంది? నిజంగా అక్కడ ఫార్మా కంపెనీని రైతులు వ్యతిరేకిస్తున్నారా, స్వాగతిస్తున్నారా? ఏం జరుగుతోంది? మనతో పాటుగా ఉన్నారు టీపీసీసీ అధికార ప్రతినిధి డాక్టర్ lingam Yadav గారు. హలో అండి, నమస్తే.
నమస్తే అండి.
అసలు కొడంగల్లో ఏం జరుగుతోందండి? ఫార్మా కంపెనీ కావాలంటున్నారా, వాళ్ళు వద్దంటున్నారా? మొత్తంగా బీఆర్ఎస్ మీదకే తోసేశారు. అక్కడ జరిగినటువంటి గొడవ కావచ్చు, కలెక్టర్ మీద దాడి కావచ్చు, రైతులు స్థానికుల అభిప్రాయం ఏంటి అసలు?
ఎస్, ముందుగా మీకు అదేవిధంగా iDream ప్రేక్షకులకు అందరికీ నమస్కారం అండి. ఎస్, డెఫినెట్గా అంటే తెలంగాణలో కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవాళ అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలి. తెలంగాణలో ఒక ప్రాంతమే అభివృద్ధి జరిగితే గతంలో మనం చూసిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రాంతీయ అసమానతలు పెరుగుతాయి. ఆ విధంగా కాకుండా తెలంగాణని 10 జోన్లుగా, క్లస్టర్ జోన్లుగా విభజించి వెనకబడిన ప్రాంతాలన్నిటిని కూడా సమానంగా అక్కడ ఇండస్ట్రీస్ని ఏర్పాటు చేస్తే అక్కడ ఉన్నటువంటి స్థానిక యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయి అనే ఉద్దేశం, సదుద్దేశంతో గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెనకబడిన జిల్లా అయినటువంటి వికారాబాద్లో, ప్రత్యేకించి కొడంగల్ కాన్స్టిట్యున్సీలో లగచర్లలో ఇవాళ ఒక ఇండస్ట్రీలు ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అయితే మనం ఇవాళ మొన్న జరిగినటువంటి ఇన్సిడెంట్ కనుక ఒకసారి మనం అర్థం చేసుకుంటే అక్కడ ఇండస్ట్రీస్ పెట్టడానికి, అది కూడా గ్రీన్ ఫీల్డ్ ఇండస్ట్రీస్ అండి. It's not only just pharma, it's a clothes and merchants, different different kinds of industries. ఇది అక్కడ 90% అంటే 90% మంది రైతులు ల్యాండ్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. Yes, there are the problem. ఎవరైనా ఉంటే కొంతమంది ల్యాండ్ ఇవ్వడానికి సిద్ధంగా లేకుంటే ఈ ప్రభుత్వం వాళ్ళతోటి మాట్లాడి ఏ విధంగా ఇంకా బెటర్గా ఫెయిర్ కాంపెన్సేషన్ ఇవ్వాలనేది ఆలోచించడానికి, దానికి వాళ్ళకి కావాల్సినటువంటి ఇంకా ఎట్లా మెరుగైన ఉపాధి ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలి, ఇంకా బెటర్గా ఏం చేయాలనేది ఆలోచించడానికి ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సిద్ధంగా ఉన్నారు. అయితే మొన్న జరిగిన దాన్ని కనుక మనం ఒకసారి అర్థం చేసుకుంటే అక్కడ కలెక్టర్ గారు వెళ్ళింది ప్రజాభిప్రాయ సేకరణ కోసం. కానీ ప్రజాభిప్రాయ సేకరణ కోసం వెళ్తే అక్కడ ఆల్రెడీ ఒక, అందుకే అక్కడ బీఆర్ఎస్ నాయకులు ఎట్లయినా, ఎందుకంటే గత 10 ఏళ్లుగా అధికారాన్ని అనుభవించినటువంటి కేసీఆర్ ఫ్యామిలీ, ప్రత్యేకించి కేటీఆర్ అధికారమే శాశ్వతం అనుకురు. ఒకసారి వాళ్ళ అధికారం పోయిన తర్వాత ఒక సైకలాజికల్ డిజార్డర్ తోటి వాళ్ళ కేటీఆర్ బాధపడుతున్నాడు. అధికారంలో ఇవాళ కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం అధికారం వచ్చినప్పటి నుంచి మీరు చూడండి, ఈ ప్రభుత్వం మీద మొదటి నుంచి కుట్రలే చేస్తున్నారు. ఇవాళ దానికి చాలా ఎగ్జాంపుల్ కూడా మనం చూడొచ్చు, ఏ విధంగా వాళ్ళు వాళ్ళు ఈ ప్రభుత్వం ఏర్పడైన తొందరలోనే ఏమన్నారండి, ఈ ప్రభుత్వం ఎక్కువ రోజులు ఉండదు, దీన్ని కూల్చేస్తాం, దీన్ని పేల్చేస్తామని. ఇంకొక ఉదాహరణ, మొన్న ఖమ్మంలో వరదలు వస్తే హరీష్ రావు గారు అక్కడికి వెళ్తే విత్ ఇన్ the BRS పార్టీలో ఉన్నటువంటి ఆధిపత్య గొడవలన్నీ కూడా ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం మీద వాళ్ళు ఏ విధంగా బురద జల్లి వరదల్లో బురద రాజకీయం చేసిరు అనేది మనం చాలా స్పష్టంగా ఇవాళ తెలంగాణ సమాజం అంతా కూడా అర్థం చేసుకుంటారు. ఇవాళ మొన్న జరిగిన లగచర్ల ఇన్సిడెంట్ లో కూడా ఇవాళ అక్కడ ల్యాండ్ ఇవ్వడానికి రైతులు సిద్ధంగా ఉర్రు. ఇవాళ ఎవరైతే ఈ సురేష్ అనే వ్యక్తి ప్రత్యేకించి ఈ సంఘటనకు కలెక్టర్ మీద దాడికి జరగడానికి ప్రధానమైనటువంటి వ్యక్తులలో సురేష్, కొంతమంది బీఆర్ఎస్ నాయకులు, వాళ్ళు అక్కడ గతంలో స్థానికుడు అయినటువంటి మాజీ ఎమ్మెల్యే అయినటువంటి ఎక్స్ ఎమ్మెల్యే అయినటువంటి నరేందర్ రెడ్డి గారితో 42 టైమ్స్ మనందరికీ తెలుసండి, ఒక ఫ్యామిలీ అయినా ఫ్రెండ్స్ అయినా వన్ డేలో ఎన్నిసార్లు మనం మాట్లాడతామండి. దీని వెనుక ఎవరు ఉన్నారు అంటే ఈ నరేందర్ రెడ్డి వెనుక కేటీఆర్, కేటీఆర్ వెనుకుండి ఈ మొత్తాన్ని ఇన్సిడెంట్ అంటే ప్రభుత్వాన్ని అస్థిరపరచాలి, ప్రభుత్వం మీద ఒక కుట్ర కోణంతో ఈ కేసీఆర్, కేటీఆర్, brs party ఆనాడు లగచర్ల మొన్న జరిగిన లగచర్ల ఇన్సిడెంట్ గా మనం అర్థం చేసుకోవచ్చు.
అయితే అక్కడ సురేష్ కూడా తన భూమి కోల్పోతాడు, అక్కడ తను కూడా ఒక బాధితుడే. కేవలం మీరు ఒక brs party కార్యకర్తగా మాత్రమే చూస్తున్నారు కానీ అక్కడ గ్రామస్తుడు, వాస్తవ్యుడు అలా ఎందుకు చూడలేకపోతున్నారు?
డెఫినెట్గా నేను అదే చెప్తున్నా. అయితే ఇదే బీఆర్ఎస్ తనకున్నటువంటి మీడియా ఛానళ్ల ద్వారా, పత్రికల ద్వారా ఒక విష ప్రచారం చేయడం అనేది బీఆర్ఎస్ మొదటి నుంచి అలవాటే. ఇవాళ సురేష్ అనే వ్యక్తికి అక్కడ భూమి లేదండి. ఇవాళ చాలా స్పష్టంగా ఎవిడెన్స్ ఉన్నాయి, సురేష్ అనే వ్యక్తికి అక్కడ భూమి లేదు. ఎస్, మేమేమంటున్నాం అంటే ప్రజాస్వామ్యంలో నిరసన ఎవరైనా తెలియజేసుకోవచ్చు, మేము గౌరవిస్తాం ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగం మీద గౌరవించే పార్టీగా, ప్రభుత్వంగా. ఇవాళ మీరు శాంతియుతంగా నిరసన తెలియజేసుకుంటే ఎవరికి నష్టం లేదే. మరి కర్రలు, రాళ్ళు, చివరి కారం పోడు కూడా సిద్ధ ఎట్లా ఎట్లా ఎక్కడ వస్తుందండి? ఇవన్నీ it's pre plan కాకపోతే ఇవన్నీ అక్కడికి ఎట్లా వస్తాయండి? అంటే ఇదంతా కేటీఆర్ ఎనుకుండి ఈ ప్రభుత్వం మీద బురద జల్లాలే, ఈ ప్రభుత్వాన్ని అస్థిరపరచాలని ఒక కుట్రతో ఉంటే మొన్న జరిగినటువంటి ఇన్సిడెంట్ గా ఇవాళ మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇవాళ దీన్ని అందుకే ఇవాళ అక్కడ రైతులు సిద్ధంగా భూమి ఇవ్వడానికి, నేను చెప్తున్నా 90% రైతులు సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే వెనకబడిన ప్రాంతాలలో కూడా ఇవాళ డీసెంట్రలైజేషన్ డెవలప్మెంట్ జరగాలి కదా. ఇవాళ ఒక హైదరాబాద్ లో, ఒక తెలంగాణ హైదరాబాద్ ఒకవైపు హైటెక్ సిటీ, గచ్చిబౌలి డెవలప్ కాదు కాండి, నీకు నల్గొండ డెవలప్ కావాలి, వరంగల్ కావాలి, కరీంనగర్ కావాలి, వికారాబాద్ కావాలి, మహబూబ్నగర్ కావాలి. అప్పుడే ప్రాంతీయ అసమానతలు తొలగిపోతాయని ఒక సదుద్దేశంతో ఇండస్ట్రియల్ క్లస్టర్ జోన్లు ఏర్పాటు చేసి ఇండస్ట్రీస్ ఏర్పాటు చేస్తుంటే దాని మీద కూడా మీకు ఇంత అక్కాసు ఎందుకంటే? మరి ఇదే ఫార్మా గతంలో బీఆర్ఎస్ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మరి ఫార్మా ఇండస్ట్రీని వీళ్ళే ఏర్పాటు చేస్తామన్నారు కండి. ఇవాళ మేము ఆ విధంగా మాట్లాడితే ఇవాళ వాళ్ళు మాట్లాడుతున్నారు అక్కడ ఏదో జరిగింది, నువ్వు ప్రీ ప్లాన్ గా అటాక్ చేసి ప్రభుత్వం మీద, ప్రభుత్వ అధికారుల మీద ఇవాళ మరి ఇన్ని మాట్లాడే వ్యక్తులకు గతంలో మల్లన్న సాగర్లో ఏం జరిగిందో మర్చిపోయినండి. ఇవాళ మీరు అందరు చూసిర్రు, కనీసం మల్లన్న సాగర్లో వృద్ధులు, మహిళలు, చిన్నపిల్లలు ఇండ్లల్లో ఉంటే కూడా తీసుకొచ్చి బయటికి ఈడ్చుకొచ్చి ఇచ్చిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కనీసం మాట్లాడుకునే స్వేచ్ఛ కూడా ఇవ్వలే. ఇవాళ వీళ్ళు ఇన్ని మాట్లాడుతున్నారు. మరి ఆనాడు మరియమ్మ కేసు ఏమైందండి? నేరల్లో దళితుల ఇన్సిడెంట్కి ఏమై కనీసం ఎంత జరుగుతో కూడా దళితులు మొరపెట్టుకున్నా కూడా వాళ్ళ బాధ వినే నాదుడే లేకుండే గతంలో. ఇవాళ ఖమ్మంలో రైతులకు బేడీలు వేసినప్పుడు ఎక్కడ పోయిందండి వీళ్ళు? ఇవాళ నేను ఏమంటున్నా అంటే దయచేసి ఇది రాజకీయాలకు సమయం కాదు. ఎలక్షన్ వచ్చినప్పుడు మీరు రాజకీయాలు చేయండి. ఇవాళ అభివృద్ధి వద్దా చెప్పండి, మీరు ఇండస్ట్రీస్ వద్దా? మరి ఇప్పుడు ఇవాళ గ్లోబలైజేషన్ అండి, ప్రపంచంలో గ్లోబలైజేషన్లో ప్రపంచీకరణలో భాగంగా ఇండస్ట్రియల్ కాకపోతే ఎట్లా డెవలప్ అవుతాయండి రాష్ట్రాలు? రాష్ట్రాలకు ఆదాయం ఎట్లా వస్తుంది? ఎస్, మాకు కన్సర్న్ ఉంది, ఎవరైతే ల్యాండ్ కోల్పోతారో వాళ్ళని ఏ విధంగా ఆదుకోవాలి, మేము బెటర్ ఫేర్ కాంపెన్సేషన్ ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. వాళ్ళతోటి మాట్లాడి ఇవాళ ముఖ్యమంత్రి మంత్రులందరూ కూడా కలుసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. గతంలో లెక్క ఇది నియంత పాలన కాదే, గడిల నుంచి మేము పరిపాలన చేయట్లేదే, ప్రజలకు అందుబాటులో ఉన్నాం, సెక్రటరీ నుంచి పరిపాలన జరుగుతుంది నిరంతరం 18 గంటల పైగా ఇవాళ మంత్రులు ముఖ్యమంత్రులు సెక్రటరీ నుంచి అందుబాటులో ఉండి ఇవాళ ప్రజలకు అందుబాటులో ఉన్నారు. మీకే సమస్య ఉంటే ముఖ్యమంత్రి మంత్రులు కలుసుకోవచ్చు, వినడానికి సిద్ధంగా ఉన్నాం. మేమే కాదు, మీకే ప్రజలకే కాదు, స్వయంగా నాడు ముఖ్యమంత్రి అసెంబ్లీలో చెప్పిండు, ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ మీరు కూడా ఈ ప్రభుత్వానికి సలహాలు సూచనలు ఇవ్వండి, వినడానికి సిద్ధంగా ఉన్నాం. గతంలో 10 ఏళ్లలో మీరు ఎన్నడూ కనీసం ప్రతిపక్షాన్ని మాట్లాడింది లేదు, మాట్లాడనిచ్చింది లేదు. ఫర్గెట్ అబౌట్ సలహాలు సూచనలు మేము తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. అయితే నేను ఏమంటున్నానంటే ఎలక్షన్ వచ్చినప్పుడు రాజకీయాలు చేయండి అంతే తప్ప ఇవాళ ప్రజల్ని మీ అవకాశాల కోసం, మీ స్వార్థ రాజకీయం కోసం ఇవాళ ప్రజల్ని రెచ్చగొట్టడం ఇది మంచి పద్ధతి కాదు. ఇవాళ మీరు చూడండి, నిన్ననే సబితా ఇంద్రారెడ్డి గారు అక్కడికి వెళ్ళారు. ఆ ప్రజలు ఏమంటారండి, అసలు సురేష్ అనే వ్యక్తి ఇక్కడ సంబంధమే లేదు, ఆయన హైలైట్ కావడం కోసం దీని వెనుక ఉన్నటువంటి నడిపించినటువంటి కేటీఆర్, నరేందర్ రెడ్డి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ నాయకులు చేసిరు తప్ప అక్కడ నిజంగా ప్రజలు స్థానికులు అయినటువంటి ఎవరికి కూడా ఈ ప్రభుత్వం తీసుకున్న చర్యని వ్యతిరేకించి ఎవరూ వ్యతిరేకించట్లేదు. ఇదంతా కావాలని ప్రభుత్వం మీద కేటీఆర్ ఒక అసహనం, అదే చెప్తున్నా, ప్రభు అధికారం కోల్పోయిన తర్వాత ఒక సైకలాజికల్ డిజార్డర్ తోటి బాధపడుతున్నా ఆయన. ఎప్పుడు అరే నేను అధికారం మీ శాశ్వతం అనుకున్నాం, మేమే నియంతలు అనుకున్నాం కదా, ఇవాళ మమ్మల్ని ఇక్కడ ఫామ్ హౌస్కే పరిమితం చేసిరు, ఎట్లయినా ఈ ప్రభుత్వం మీద బురదలని ఇవాళ మనం చూస్తున్నాం. ఇవాళ ఢిల్లీకి వెళ్ళి ఎవరు కాలు మొక్కుతుండు, ఎవరిని ఏ కేసులలో అరెస్ట్ కాకుండా ఇవాళ మనం అన్ని చూస్తూనే ఉన్నాం. 10 ఏళ్ళ నువ్వు చేసినటువంటి అవినీతి, అక్రమాలు, land mafia, sand mafia, liquor mafia, telephone scam, గొర్రెల స్కాము, చేపల స్కాము, విద్యుత్ కొనుగోలు, చివరకు కాళేశ్వరంలో అవినీతి, ఇవాళ ఒక్కొక్కటి ఎంక్వైరీస్ అన్ని చివరి దశకు వచ్చినాం. చివరికి ఆనాడు నువ్వు మంత్రి ఉన్నటువంటి 55 కోట్ల రూపాయలు విదేశీ కంపెనీకి ఎట్లా ఇస్తావండి? ఆ మాత్రం సోయి లేదా నీకు? ఫార్ములా ఈ రేసులో ఏం జరిగిందండి? ఇవాళ నేను చెప్పడం కాదు, స్వయంగా ఆనాడు కమిషనర్ ఉన్నటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ చెప్పింది కదా.
ఇవన్నీ ఉన్నాయంటున్నారు, మరి ఎప్పుడు బయటకు వస్తాయి? కేటీఆర్ ఒక మాట అన్నాడు, అమావాస్య నాడు బాంబులు పేలుతాయి అనుకుంటే ఆ దీపావళి పోయింది, కార్తీక పౌర్ణమి పోయింది, అన్ని తుస్సు బాంబులుగా మిగిలిపోయాయని.
ఎస్
మీరు ఇన్ని రకాల స్కాములు ఉన్నాయి, ఇన్నిట్లలో అవకతవకలు అక్రమాలు జరిగాయంటే ఎంతకాలం పడుతుంది? ఎందుకని అవి ఇంకా బయటికి రావట్లేదు?
డెఫినెట్ అంటే మేము అదే చెప్తుంది, ఇది congress party ప్రజాస్వామ్యం మీద రాజ్యాంగం మీద నమ్మకం ఉన్నటువంటి పార్టీ ప్రభుత్వం. మేము గతంలో లెక్క brs party ఏ విధంగా చేసినా మనందరూ చూసినాం. నచ్చని వ్యక్తులను ప్రతిపక్ష పార్టీలను అందరినీ కూడా ఆనాడు రేవంత్ రెడ్డిని మిడ్ నైట్ దర్వాజా తలుపులు పలగొట్టి ఇండ్ల బెడ్రూమ్లకు వెళ్ళి తీసుకొచ్చినటువంటి చరిత్ర వాళ్ళది. ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ కూడా అదే నచ్చని వ్యక్తులను ప్రాంతీయ పార్టీలు ప్రతిపక్ష పార్టీలు అన్నింటిని కూడా ఈడీ సిబిఐ IT ఏ విధంగా రైడ్ చేసినా మనం చూస్తున్నాం. మేము ఆ విధంగా చేయం, ఏదైనా కూడా చట్టం ప్రకారం న్యాయ ప్రకారమే ఇవాళ మేము ముందుకెళ్తున్నాం. అందుకే దానికి అనుగుణ ఎంక్వైరీస్ నడుస్తున్నాయి. ఎంక్వైరీలు కూడా ఇవాళ కాళేశ్వరంలో ఎంక్వైరీ చివరి దశకు వచ్చింది. ఇవాళ ఒక్కొక్కటి మీద ఎంక్వైరీ నడుస్తుంది. ఇవాళ మేము కూడా ఆ విధంగా చేయాలి. ఇవాళ కేటీఆర్ అంటుండు మమ్మల్ని అరెస్ట్ చేయాలి. అరే నువ్వు భయమే చేయకపోతే నీకు ఎందుకు భయము? నువ్వు అవినీతి చేయకపోతే, నువ్వు అక్రమాలు చేయకపోతే నువ్వు ఎందుకు భయపడుతున్నావు? దేనికోసం భయపడుతున్నావు? నువ్వు ఎందుకు ఢిల్లీకి వెళ్ళావు? ఎవరి కాళ్ళు మొక్కడానికి ఢిల్లీకి వెళ్ళావు? ఎవరి నుంచి రక్షణ పొందడానికి ఢిల్లీకి వెళ్ళావు? ఇవాళ ఇవన్నీ కూడా అందుకని మేము డెఫినెట్ కూడా చట్టం తొందరలోనే ఎంక్వైరీ చివరికి వచ్చినాక డెఫినెట్ అది కేటీఆర్ ఇంకెవరున్నా కూడా ఇవాళ కేటీఆర్ అవినీతి చేసిండు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇవాళ నిన్న జరిగినటువంటి లగచర్ల ఇన్సిడెంట్ల ఆయన ఉన్న పాత్ర చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మొన్న ఫార్ములా ఈ రేసులో 55 కోట్లు విదేశీ కంపెనీకి ఏ విధంగా ఇచ్చిండు, ఎవరి క్యాబినెట్ అప్రూవ్ లేకుండా ఆర్థిక శాఖ అప్రూవ్ లేకుండా ఎట్లా ఇస్తారండి? ఇది ఆ మాత్రం ఆయనకు తెలియదా? అంటే ఇవన్నీ కూడా అవినీతి అక్రమాలు బయటపడుతున్నాయి. డెఫినెట్ కూడా ఈ ప్రభుత్వం నన్ను అరెస్ట్ చేస్తాని ముందే ఒక ప్లాన్ ప్రకారం ఆయన ఒక diversion politics చేస్తుంది. దానిలో భాగంగానే ఇవాళ లగచర్ల ఇన్సిడెంట్ జరిగింది. ఇవాళ ఇంకొకటి, ఈ ప్రజాప్రభుత్వం ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకుంది. దేశ చరిత్రలోనే కనీవిని ఎరుగని రీతిలో క్యాస్ట్ సెన్సెస్ చేస్తుందో. ఇవాళ అణగారిన వర్గాలు ఎస్సీ ఎస్టీ బీసీ అణగారిన వర్గాలందరికీ న్యాయం జరగాలంటే ఒక కులగణన ద్వారా మాత్రమే. దీని పేరు మీద ఇవాళ ప్రభుత్వానికి పేరు రావద్దని ఒక కుట్రతోటి ఇవాళ కేటీఆర్ ఈ డ్రామా ఆడుతుండు. ఇవాళ ఆ విషయంలో ఇవాళ దేశం అంతా కూడా తెలంగాణ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలను హర్షిస్తుంది. దీన్ని డైవర్ట్ చేయడం కోసమే ఇవాళ ఇట్లాంటి ప్రభుత్వం మీద బురజల్లే కార్యక్రమాలు కేటీఆర్ చేస్తారు. అయినా కూడా తొందరలోనే ఆ ఎంక్వైరీ చివరికి వస్తే డెఫినెట్ కూడా చట్టం ముందు అది కేటీఆర్ అయినా ఎంత పెద్ద వ్యక్తి అయినా తప్పు చేసిన వ్యక్తి డెఫినెట్ కూడా జైలుకు పోవాల్సిందే. కేటీఆర్ కూడా తొందరలోనే జైలుకు పోతాడు.
ఎప్పుడు ఏ కేసులో అవుతుంది అరెస్ట్ అనేది ఎదురు చూస్తున్నట్టుగా ఉందేమో పరిస్థితి అనిపిస్తోంది. ఎవరు ఎదురు చూస్తున్నారు యాక్చువల్గా అక్కడ?
నేను అదే చెప్తున్నా, ఇవాళ ఈ ప్రభుత్వం మేము అరెస్టే చేయాలనుకుంటే నిజంగా కక్షపూరితంగా స్వార్థ రాజకీయం కోసం చేయాలనుకుంటే 10 నెలలు 11 నెలలు ఎందుకు వెయిట్ చేస్తామండి? మేము చట్ట ప్రకారం పోవాలనుకుంటున్నాం. ఇవాళ కాళేశ్వరంలో ఎంక్వైరీ చివరి దశకు వచ్చింది. ఇవాళ ల్యాండ్ ఆయన ఏ విధంగా ల్యాండ్ మాఫియాలో ఎవరెవరికి బినామీల కబ్జాలు అనుచరులకు రాసి ఇచ్చినండి, ఇవాళ అది కూడా చివరి దశకు వచ్చింది. ఇవాళ ప్రత్యేకించి ఫార్ములా ఈ రేసులో అది చాలా స్పష్టంగా ఉందండి. విదేశీ కంపెనీకి క్యాబినెట్ అప్రూవ్ లేకుండా ఆర్థిక శాఖ అనుమతి లేకుండా 55 కోట్ల రూపాయలు ఎట్లిస్తారు? తెలంగాణ కష్టార్జితమైనటువంటి సొమ్ముని, ప్రజల సొమ్ముని ఏ విధంగా అప్పనంగా ఇస్తారండి? ఇవాళ ఈ కేసులలో ఆయన అరెస్ట్ అవుతాడు. ఇది ఆయనకు తెలిసే దీని ముందుకు డ్రామా ఆడుతున్నాడు. అంటే నన్ను ఎట్లయినా అరెస్ట్ చేస్తారు, సో దాని ముందు ఒక ప్రజలు మళ్ళీ ఒక భావోద్వేగ రాజకీయాలు చేయాలని. అయినా తెలంగాణ సమాజం అన్ని చూసిర్రు. 10 ఏళ్లుగా వీళ్ళు చేసినటువంటి నియంతృత్వ ప్రోకరణలు ఏ విధంగా ఫామ్ హౌస్ నుంచి పరిపాలన నడిచిర్రు మీరు ఒకసారి చూడండి. మీరు సీనియర్ జర్నలిస్టు. ప్రజాస్వామ్యంలో పరిపాలన ఎక్కడి నుంచి జరుగుతుందండి? ప్రజాస్వామ్యంలో సెక్రటరీలు మరి సభలు శాసనసభలు ఎందుకండి?
ఆయన గతంలో ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆయన శాసనసభకు రాడు, సెక్రటరీ నుంచి అసలు వాళ్ళకి అలవాటే లేదు సెక్రటరీ పరిపాలన. ఇవాళ మన ప్రతిపక్ష నాయకుడు కూడా మళ్ళీ ఎక్కడి నుంచి ఉండండి, ఫామ్ హౌస్కి. అందుకే తెలంగాణ ప్రజలు కూడా ఆయన ఫామ్ హౌస్, కేసీఆర్ని ఫామ్ హౌస్కి పరిమితం చేసిరు. ఈ కేటీఆర్కి ఇవాళ ఆయన చేసిన అవినీతి అక్రమాలు ఎట్లయినా బయట పడతాయి, నన్ను అరెస్ట్ చేస్తారనే భయంతో ఆయన ఒక ఈ విధంగా ప్రభుత్వం మీద కుట్రలు చేస్తుండే. ఎందుకంటే గతంలో చూసాం, ఇవాళ వాళ్ళు చేసినటువంటి ఎంత దుర్మార్గంగా చేసినంటే తెలంగాణలో 10 ఏళ్లుగా విచ్చలవిడిగా డ్రగ్స్, గతంలో తెలంగాణలో విలేజ్లలో ఓన్లీ హైదరాబాద్లో ఎక్కడో అక్కడ ఏరియాల్లో ఈ వీడు దొరికేది. ఇవాళ కేసీఆర్ 10 ఏళ్ల పాలన ఏం జరిగిందండి? మారుమూల పల్లెలలో కూడా ఇవాళ విచ్చలవిడిగా డ్రగ్స్ అవైలబిలిటీ అయింది. ఇవాళ దాని మీద కూడా చర్యలు తీసుకుంటున్నాం. ఎవరు చేసిరు? కేటీఆర్ బామ్మర్ది ఇన్వాల్వ్ అయిండు. ఇవాళ మీరు చూడండి, సన్బర్గ్ అనే కార్యక్రమం ద్వారా కండక్ట్ చేసి గచ్చిబౌలి స్టేడియంలో ఆనాడు యువతకి ఏం మెసేజ్ ఇచ్చారండి ప్రభుత్వం? నేనేమంటే ఇవన్నిటి మీద ఎంక్వైరీ జరుగుతున్నాయి. ఎవరు టానిక్ లాంటి తీసుకొచ్చి, జనరల్గా మనం టానిక్ అంటే ఏమనుకుంటామండి విలేజ్లలో తెలంగాణ ప్రజలు? ఇవాళ మరి అట్లాంటి సంస్కృతిని తీసుకొచ్చింది ఏమనాలండి కేసీఆర్ 10 ఏళ్ల పాలనని? ఇవన్నీ కూడా బయటకు వస్తాయి. డెఫినెట్ కూడా తొందరలో అరెస్ట్ అవుతాడు. ఇవాళ ఫార్ములా E1లో కేటీఆర్ డెఫినెట్ కూడా అరెస్ట్ అవుతాడు. లగచర్ల ఇన్సిడెంట్ లో కూడా కేటీఆర్ పాత్ర చాలా స్పష్టంగా ఉంది. ఇది మనం చెప్పడం కాదు, ఎంక్వైరీ తెలుస్తుంది. ఇవాళ
అయితే ఇప్పుడు లగచర్లకు సంబంధించి మీరు ఒక మాట అన్నారు, 90% అక్కడ వాళ్ళ స్థలాల్ని ఇవ్వడానికి రెడీగా ఉన్నారు, వాళ్ళ పొలాలు కావచ్చు, అక్కడ భూమి ఇవ్వడానికి రెడీగా ఉన్నారు అనుకున్నప్పుడు మిగతా 10% ఎందుకని అంత ప్రొటెస్ట్ చేస్తున్నారు? ఇప్పుడు వస్తున్నటువంటి వీడియోలు లేకుంటే వాళ్ళు మాట్లాడినటువంటి ప్రెస్ మీట్ మాటలు వింటూ ఉంటే డే టైంలో మాత్రమే మేము ఇక్కడ ఉంటున్నాము, రాత్రిపూట ఇక్కడ నుంచి మేము పారిపోయి ఎక్కడో తలదాచుకోవాల్సి వస్తుంది, పోలీసులు మా మీద అక్రమంగా అన్యాయంగా బయటికి చెప్పుకోలేనంతగా టార్చర్ పెడుతున్నారు, హింసిస్తున్నారు, మహిళల నుంచి ఇలాంటి రెస్పాన్స్ వస్తుంది, బయటి వాళ్ళు వచ్చినటువంటి వాళ్ళని కూడా అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు అనేది ఎందుకని అంత కర్కశంగా వ్యవహరించాల్సిన పరిస్థితి ఉంది అక్కడ?
రియాలిటీ అది కాదండి, ఇదే చెప్తున్నా. ఇవాళ బీఆర్ఎస్ తనకున్న అనుకూలమైనటువంటి మీడియా ఛానల్ ద్వారా, పేపర్లు, యూట్యూబ్ ఛానల్ ద్వారా వాళ్ళు చేస్తున్నటువంటి ప్రభుత్వం మీద ఒక విష ప్రచారం. నేను ఏమంటున్నా అంటే డెఫినెట్ కూడా ఇవాళ కేటీఆర్ను అందరం మనం ప్రజలలోకి వెళ్దాం, మీ 10 ఏళ్ల పాలనకు మా పాలనకు ఇవాళ డిఫరెన్స్ అడుగుదాం, వాళ్ళే చెప్తారు. ఇవాళ మీరు నిన్న లగచర్ల జరిగింది, ఇవాళ 90% ప్రజలు అక్కడ ఉన్నటువంటి భూములు ఇవ్వడానికి సిద్ధంగా ఉర్రు. ఎస్, కొంతమంది ఎందుకంటే వాళ్ళకు భూములు కోల్పోవడం అంటే డెఫినెట్ కొంతమందికి బాధ ఉంటుంది. వాళ్ళని మేము ఏ విధంగా ఆదుకోవాలి ప్రభుత్వానికి మాకు తెలుసండి, మీకేం తెలుసండి? ఇవాళ మీరు ఏనాడైనా ప్రజల గురించి ఆలోచించిరా? నేను అదే చెప్తున్నా. ఇవాళ మల్లన్న సాగర్కి వెళ్దాం, మల్లన్న సాగర్లో మీరు చేసినటువంటి దుర్మార్గాలు దౌర్జన్యాల గురించి మాట్లాడదాం. ప్రజలు ఏమనుకుంటారు, పోదాం అక్కడికి, ఇప్పుడు ఇక్కడి నుంచే పోదాం. ఇవాళ మీరు మాకు చెప్పవలసిన అవసరం లేదండి. ధర్నా చౌక్ను ఎత్తేసినటువంటి మీరు నిరసన తెలియజేయకుండా ధర్నా చౌక్నే తీసేసిరు, మీరు మాట్లాడితే ఎట్లండి? ఇవాళ అక్కడ జరిగింది ఓన్లీ కొంతమంది బీఆర్ఎస్ ప్రేరేపిత చేసినటువంటి వ్యక్తులతో ఒక విష ప్రచారం చేస్తున్నారు తప్ప నిజంగా అక్కడ ప్రజలు ఎవరు కూడా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ఎవరు వ్యతిరేకిస్తలేరు. ఇవాళ నేను అందుకే ఉదాహరణ చెప్పిన, నిన్న సబితా ఇంద్రారెడ్డి గారు అక్కడికి వెళ్తే బీఆర్ఎస్ ఎమ్మెల్యే గారు, అక్కడ ప్రజలు ఏమన్నారండి?
అసలు సురేష్ అనే వ్యక్తి ఇక్కడ సంబంధం లేదు, తను హైలైట్ కావడం కోసం ఎవరి కోసం పనిచేస్తూ చేశాడు తప్ప ఇక్కడ మా గ్రామానికి సంబంధించిన వ్యక్తే కదా, ఆయన సంబంధమే లేదని. ఇది చాలా స్పష్టంగా నేనేం చెప్పలేదే, అక్కడ ఉన్నటువంటి మహిళలు ప్రజలే చెప్పారు. అంటే ఇది విష ప్రచారం కావాలని బీఆర్ఎస్ అనుకూల మీడియా ద్వారా చెప్పిస్తారు తప్ప అక్కడ ఇవాళ మేము అట్లనే చేయాలనుకుంటే వాళ్ళని ఎట్లా ఎట్లా ఎక్కడ వచ్చి ప్రెస్ మీట్ దాకా ఎట్లా వస్తారండి? ఒక చిన్న లాజిక్ నేనే అడుగుతున్నా. 10 ఏళ్లలో మీరు మల్లన్న సాగర్కి అంత ప్రజల్ని అంత హింసించారు కదా, కనీసం వాళ్ళు మాట్లాడడానికి ఏనాడని స్వేచ్ఛనిచ్చారండి? ఇవాళ మీ ప్రభుత్వం మీరంటారు కదా నిరంకుశంగా వ్యవహరిస్తే, మరి వాళ్ళు అక్కడ లగచర్ల నుంచి ఇక్కడ ప్రెస్ మీట్ వరకు ఎట్లా రాగలుగుతారు? నిజంగా మీరు అన్నదే నిజమైతే. అంటే మేము ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉన్న పార్టీ అండి, రాజ్యాంగాన్ని గౌరవిస్తామని చెప్తున్నాం కదా, గౌరవించే పార్టీ మాది. మేము ప్రతిపక్షం కూడా ఉండాలని చెప్పే పార్టీది, మేము ఎందుకు ఇతరుల నోరు నొక్కేస్తారండి? ఇదంతా విష ప్రచారం కావాలని కేసీఆర్, బీఆర్ఎస్, కేటీఆర్ ఆడుతున్న డ్రామా. ఆ డ్రామా కూడా తొందరలోనే బయటకు వస్తుంది. ఇవాళ ఆల్రెడీ ఎంక్వైరీ జరుగుతుంది. ఈ లగచర్ల ఇన్సిడెంట్ గా వెనకంగా మొత్తం ఉన్నది కేటీఆర్ అండ్ బీఆర్ఎస్ నాయకులు. వాళ్ళ తొందరలోనే వాళ్ళ అది వస్తుంది డెఫినెట్ కూడా. ఇందులో కేటీఆర్ కుట్ర తొందరలోనే బయటపడుతుంది.
సో ఇప్పుడు లగచర్లలో ఆ 10% ఉన్నటువంటి రైతులు, స్థానికుల ఆందోళన ఇవన్నిటిని కూడా వాళ్ళని సముదాయించి నచ్చజెప్పి అక్కడ ఫార్మా కంపెనీ ఏర్పాటు అనేది ఉంటుందా?
సి అండి, యాక్చువల్గా అది జస్ట్ as a pharma company కాదు. First of all we have to understand, అదొక ఇండస్ట్రియల్ క్లస్టర్ జోన్ చూపించి అందులో చాలా టెక్స్టైల్ పార్కులు, మర్చెంట్ లాంటి కంపెనీలు కూడా ఇవ ఏర్పాటు కాబోతుంది. మేము ఏమంటున్నాం అంటే ప్రభుత్వ ఉద్దేశాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇవాళ బీఆర్ఎస్ విష ప్రచారం కాదు. నేనేమంటే తెలంగాణని 10 క్లస్టర్ జోన్గా విభజించి డీసెంట్రలైజేషన్ ఆఫ్ డెవలప్మెంట్ అంటే అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలి. అన్ని ప్రాంతాలు కూడా అక్కడ ఇండస్ట్రీస్ పెడితే అక్కడ ప్రాంత ప్రజలకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు వస్తాయనే ఉద్దేశంతో మేము అక్కడ ఇండస్ట్రీస్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎస్, మీరన్నట్టు ఇవాళ లగచర్ల డెఫినెట్ కూడా ముఖ్యమంత్రి మంత్రులు మాట్లాడడానికి సిద్ధంగా ఉర్రు. వాళ్ళని ఇంకా ఏ విధంగా బెటర్ కాంపెన్సేషన్ చేయాలి మీరు ఒకటి గుర్తుంచుకోవాలి. ఆనాడు కాంగ్రెస్ యూపీఏ ప్రభుత్వమే ఇవాళ నీకు భూసేకరణ ల్యాండ్ తీసుకొచ్చింది, ఫేర్ క్యాంపే R&R package ఇచ్చింది కూడా congress party. డెఫినెట్ కూడా మేము ఏ విధంగా ఆదుకోవాలి. ఇంకా ఏదైనా నీకు చేతనైతే ప్రతిపక్ష నాయకులకి ప్రభుత్వానికి సలహాలు సూచనలు ఇవ్వండి, అంతేగాని ప్రభుత్వం మీద విష ప్రచారం చేయడం ఏందండి? ఇవాళ మీరు ఇట్లా రెచ్చగొడుతున్నారు ప్రజలు. మరి 10 ఏళ్లలో మేము మల్లన్న సాగర్లో గతంలో మీరు భూసేకరణ చేసి ఇక్కడే ముచ్చర్లలో దాదాపు 20,000 ఎకరాలు, ఆనాడు మేము అట్లా చేయలేదే. ఇవాళ ఎవరైనా అభివృద్ధిని, ఇవాళ ఏ రాష్ట్రానికైనా అభివృద్ధి ఇండస్ట్రీస్ వస్తేనే, ఇవాళ పెట్టుబడులు వస్తేనే ఆ రాష్ట్రం అభివృద్ధి జరుగుతుంది. ఇవాళ మన యువతకు కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని తెలంగాణ ఇవాళ దేశం మొత్తం ప్రపంచం మొత్తం కూడా ఇవాళ తెలంగాణ హైదరాబాద్ వైపు చూస్తుంది. ఈ ప్రభుత్వం వచ్చిన కొత్తలోనే దాదాపు ఇవాళ 10 నెలల్లోనే 50,000 కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చాం. మీ 10 ఏళ్లలో తీసుకొచ్చిన ఇండస్ట్రీని తీసుకొచ్చిన చర్చ పెట్టు, మేము పెడదాం. అంతే తప్ప వేగ్గా విష ప్రచారాలు దయచేసి మీ మీడియా ఛానల్ ద్వారా కూడా నేను ఒక్కసారి చెప్తున్నా, తెలంగాణ ప్రజలు ప్రత్యేకించి ఈ లగచర్ల చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసర ప్రాంతాలారా, మీరు ఒకసారి ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాన్ని అర్థం చేసుకోండి. ఇవాళ దేనికోసం ఇది చేస్తున్నాం? మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి, వాళ్లకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావాలనే చేస్తుంది తప్ప ఇవాళ అక్కడ ఏదో భూములు గుంజుకో, ఎవరు గుంజుకురండి? వేలాది ఎకరాలు 10 ఏళ్ళుగా కేసీఆర్ కదా, ఆనాడు ప్రభుత్వ భూములు ఎన్ని ఉండండి, ఇవాళ ప్రభుత్వ భూములు ఎన్ని ఉన్నాయి? ఒకసారి చర్చ పెడదాం. 2014లో ప్రభుత్వ భూములు ఎన్ని ఉండే, ఇవాళ ప్రభుత్వ భూములు ఎన్ని ఉన్నాయి? మీ అనుచరులు కదా, మీరు కదా ఫోర్స్ఫుల్గా కనీసం అవకాశం కూడా ఇవ్వలే కదా, మాట్లాడడానికి కూడా అవకాశం లేకుండా చేసినటువంటి వ్యక్తులు మీరు. మీరు కూడా ఇవాళ మాట్లాడితే ఎట్లండి? డెఫినెట్ కూడా మీ ప్రభుత్వం ఆలోచిస్తే ఏ విధంగా బెటర్గా అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఫేర్ కాంపెన్సేషన్ ఇవ్వాలో ఈ ప్రభుత్వం, ఎందుకంటే ప్రజలకు మీద మా కన్సర్న్ ఉందండి. మీరు ఏనాడు ప్రజలు పట్టించుకోలే, అసలు మీరు రైతుల గురించి పట్టించుకోలే, ప్రజలకు పోయినోళ్ళు కాదు మీరు. ఇవాళ వచ్చి మీకు రైతులు ప్రజలు గుర్తొచ్చిరా అండి? 10 ఏళ్లలో ఏనాడైనా కేటీఆర్ ఒక్కసారైనా ఒక ఇన్సిడెంట్ కేసీఆర్ కేటీఆర్ చూపెట్టండి. రైతుల కాడికి, పొలాల కాడికి, లేదా ప్రజలలో పోయి కలుసుకున్న ఒక ఇన్సిడెంట్ చెప్పండి. వాళ్ళు ఫామ్ హౌస్ నుంచి బయటకు వస్తాకండి, వాళ్ళకేం తెలుసు ప్రజల కష్టాలు? మాకు ప్రజల కష్టాలు తెలుసు, రైతుల కష్టాలు తెలుసు. రైతుని రాజుగా చేసి వాళ్ళ దేశ చరిత్రలోనే ఒకే ఎకరే 18,000 కోట్ల రూపాయలు ఇవాళ రుణమాఫీ చేసిన చరిత్ర మాది. మీకు దమ్ముంటే 10 ఏళ్లలో మీరు ఎన్ని రుణమాఫీ చేసిరో చెప్పండి. ఈ 10 నెలల్లో మేము 18,000 కోట్ల రూపాయలు చేసిన ఎవ్వరు కని విని ఎరుగని రీతిలో. ఇవాళ అది కదా మా కమిట్మెంట్. అది ఇవాళ 7,000 పైగా సెంటర్లు కొనుగోలు సెంటర్లు ఏర్పాటు చేసినాం. మీరు ఏం చేసిరో చెప్పండి. ఆనాడు మీరు రైతులను ఎంత ఘోర హింస పెట్టిరు. ఖమ్మంలో రైతులకు బేడీ లేసింది మర్చిపోయిరా? బీజేపీ తెచ్చిన నల్ల చట్టాలకు మీరేగా సపోర్ట్ చేసింది. ఇవాళ రైతులు దేశవ్యాప్తంగా ఆనాడు రైతులు congress party మేము పోరాడుతుంటే సపోర్ట్ చేసింది ఇదే బీఆర్ఎస్ కదా. మీకు రైతుల మీద ప్రేమ ఎక్కడదండి? రైతులంటే కేసీఆర్కు ఎవరు ఫామ్ హౌస్ రైతులు గుర్తొస్తారు. కేటీఆర్ కేసీఆర్ వాళ్ళు ఏదో ఎకరాలకు కోట్లు సంపాదించినట్టు. సామాన్య రైతు ఎవరు కూడా ఎకరాల కోట్లు సంపాదించరండి. మాకు తెలుసు, భూమిని నమ్ముకుని ఈ దేశానికి అన్నం పెట్టే రైతులను ఏ విధంగా కాపాడుకోవాలో మాకు తెలుసు. దయచేసి ఈ ప్రభుత్వం మీద విష ప్రచారం చేయకండి.
ఎస్ అండి, thank you so much Lingam Yadav గారు.
Thank you.
Thank you అండి.